Chairman పదవి వచ్చిన తర్వాత మీరు అభివృద్ధి చేసిన పనులు ఏంటి?
VMRDA చైర్మన్గా బాధ్యతలు చేయనప్పటి నుంచి కంటిన్యూగా నేను డెవలప్మెంట్ యాంగిల్లో పెట్టుకోవడం జరిగింది. విశాఖపట్నం ప్రాంతం దాదాపు 18 నియోజకవర్గాలు ఎంటైర్ ఉన్నది. సో దీని కనెక్టివిటీకి సంబంధించి మన భోగాపురం ఎయిర్పోర్ట్ అనేది చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాం. ఈ భోగాపురం ఎయిర్పోర్ట్ బై 2026కి కంప్లీషన్ అవుతుంది, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్.
26 కల్లా.
దీనికి సంబంధించి మనం 15 రోడ్లు కనెక్టివిటీ రోడ్స్ అనేది మనం ఫైండ్ అవుట్ చేయడం జరిగింది. సో దీని ముఖ్యంగా ఈ యొక్క కనెక్టివిటీ రోడ్స్ మీద కాన్సన్ట్రేట్ చేయడం జరిగింది. అదేవిధంగా మనకి విశాఖపట్నం ప్రాంతంలో తీసుకున్నట్టే మేజర్ పార్క్స్ ఉన్నాయి. ఇప్పుడు మనం ఇంటర్వ్యూ చేస్తుంది కూడా ఇది ఒక major park, central park.
Central park.
Parks అన్నవి ఈరోజు సీనియర్ సిటిజన్స్ కానివ్వండి, యువతి యువకులు కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా ఈరోజు వినియోగించుకునే పరిస్థితి. ఈ పార్క్స్లో ఏవైతే సదుపాయాలు ఉంటాయో ఈ సదుపాయాలన్నీ కూడా రెగ్యులర్గా నేను విజిట్ చేయడం, ఎవ్రీడే మార్నింగ్ గౌరవ స్థానిక ఎమ్మెల్యేలు సహకారంతో వాళ్ళతో కలిపి నేను పార్క్స్ విజిట్ చేయడం, ప్రజలతో స్వయంగా నేను మాట్లాడడం, వాళ్ళు ఏమైనా ఓపెన్ జిమ్ కానివ్వండి, అదేవిధంగా కొన్ని ఫ్రీ వాటర్ కూడా అడుగుతున్నారు. సో అవి ఏం చేసామంటే సిఎస్ఆర్ దివీస్ వాళ్ళతో మాట్లాడి free water purified plants కూడా మనం పెడతాం.
Okay ఓకే.
ఇటువంటివి కూడా మనం చేయడం. దాంతోపాటు టూరిజం కూడా మనం ఆలోచించి కైలాసగిరి అనేది ఈరోజు చాలా ప్రెస్టీజియస్ ఇది హిల్ అది.
అవును
సో కైలాసగిరిలో మనం స్కై సైక్లింగ్, జిప్ లైన్ అని ఆల్రెడీ మనం ఓపెన్ చేయడం జరిగింది.
అవును,
ఎక్కడా కూడా మన ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా కూడా లేదు.
లేదు.
ఫస్ట్ టైం ఇన్ ఆంధ్రప్రదేశ్లో మనం వైజాగ్లో పెట్టడం జరిగింది. అది కూడా సీషోర్తో ఉన్న హిల్ ఏకైకది మన కైలాసగిరి. సో కైలాసగిరిని మేము ఒక టూరిజం స్పాట్గా తీసుకొని దాన్ని మేము బాగా డెవలప్మెంట్ చేస్తాం. అక్కడ రానున్న రోజుల్లో బై ఏప్రిల్ కల్లా మేము గ్లాస్ బ్రిడ్జ్ అనేది ఇండియాలో the longest glass bridge, 50 meters glass bridge, India the longest glass bridge.
అవును.
దాన్ని కూడా త్వరలో మేము ఏప్రిల్ కల్లా పూర్తి చేస్తున్నాం. అందరికి అందుబాటులో కూడా తీసుకొస్తాము.
ఓకే.
సో టూరిజం పరంగా ఒక విధంగా మేము చూస్తుంటే, ఇన్ the same time మధ్యతరగతి ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎంఐజీ లేఅవుట్స్ మనం వేయడం జరుగుతుంది.
అవును
అంటే ప్రతి పేదవాడి కళ ఏంటంటే ఒక ఎంతో కొంత భూమి కొనుక్కొని ఇల్లు కట్టుకోవాలన్నది వాడి చిరకాల కోరిక.
అవును.
సో తప్పనిసరిగా సంబంధించినటువంటి ఎన్టీఆర్ స్మార్ట్ లేఅవుట్స్ అని మనం పెట్టడం జరిగింది. అడ్డూరు కానివ్వండి, పాలవలస, జీ అగ్రహారం వివిధ దగ్గర కూడా మనం తీసుకోవడం జరిగింది. వాళ్ళ మధ్యతరగతి వాళ్ళు కూడా తప్పనిసరిగా మనం ఆ రేట్లకు సంబంధించి కూడా మనం పెట్టడం జరిగింది.
ఓకే.
తప్పనిసరిగా డెవలప్మెంట్ ఒక పక్క, టూరిజం ఒక పక్క, ఈ రెండు కూడా సైమంటేనియస్గా ఉండే విధంగా కూడా మనం యాక్షన్ ప్లాన్ అయితే సిద్ధం చేసుకుంటాం.
డ్రైనేజ్ ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయని చెప్తా ఉన్నారు.
డ్రైనేజ్ అనేది జీవీఎంసీ రిలేటెడ్. సో ఎప్పటికప్పుడు జీవీఎంసీ అధికారులు కూడా డ్రైనేజ్ రిలేటెడ్ చూస్తున్నారు. ఆ ప్రాబ్లమ్స్ మీద కూడా రానున్న రోజుల్లో కూడా స్థానిక ఎమ్మెల్యేలు అందరూ కూడా దాని మీద కసరత్తు అయితే చేస్తున్నారు. సో ఓవరాల్గా అయితే VMRDA రిలేటెడ్గా ఏ ఇష్యూస్ ఉన్నా కూడా ప్రతి సోమవారం కూడా ప్రజా దర్బార్ పెట్టడం జరిగింది మీకు ముందు చెప్పినట్టు.
ఓకే ఓకే.
సో ఆ ఇష్యూస్ ఏమున్నా కూడా ప్రజలకు అందుబాటులో ఉంటూ, ఎందుకంటే ఈరోజు chandrababu naidu గారి విజన్ కానివ్వండి, లోకేష్ గారు, pavankalyan గారి ఆలోచన విధానం తీసుకెళ్లే దిశగా అయితే VMRDA పనిచేస్తుంది. తప్పనిసరిగా అభివృద్ధి ధ్యేయంగా అయితే పనిచేయడం జరుగుతుంది.